Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
చాలామంది సెలబ్రిటీస్‌కి చాలామంది followers ఉంటారు. చాలామంది వాళ్ళ యొక్క సోషల్ నెట్‌వర్క్స్‌ని ఇంట్రెస్ట్‌గా ఫాలో అవుతూ ఉంటారు. ఆ సోషల్ నెట్‌వర్క్స్‌తో పాటు వాళ్ళ యొక్క ఫ్యాన్ అకౌంట్స్‌ని కూడా చాలామంది సెలబ్రిటీస్‌కి ఉంటాయి. ఆ ఫ్యాన్ అకౌంట్స్‌ని కూడా వాళ్ళ యొక్క డైలీ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఫాలో అవుతూ ఉంటారు. బట్ ఇది చాలా బిగ్ స్టార్స్‌కి జరిగిద్ది సినిమా ఇండస్ట్రీలో. ఎక్కువ బాలీవుడ్ గాని, హాలీవుడ్ గాని అండ్ మన టాలీవుడ్‌లో కూడా బిగ్ స్టార్స్‌కి జరుగుతూ ఉంటుంది. బట్ ఒక బుల్లితెర సూపర్ స్టార్, బుల్లితెర మెగాస్టార్‌గా పేరు తెచ్చుకోబోతున్న సుధీర్‌కి కూడా ఈ రేంజ్‌లో following ఉంటుందా అంటే చాలామంది ఆశ్చర్యపోతారు. అవునండి, సుధీర్ అఫీషియల్ ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్‌కి ప్రెజెంట్ 200K followers ఉన్నారు. అండ్ సుధీర్‌ని చాలామంది ఇష్టపడే వాళ్ళు కూడా తన యొక్క పేరు మీద fan accounts ఓపెన్ చేయడం జరిగింది. వాటికి కూడా 30, 40,000లో ఉన్నాయి. బట్ sudigaali Sudheer ఎడిక్స్ అని చెప్పి ఒక అమ్మాయి క్రియేట్ చేసిన ఫ్యాన్ అకౌంట్‌కి 1,00,000 మంది followers ఉన్నారండి. అంటే తనకి ఫ్యాన్ following లో ఎక్కువ మంది అమ్మాయిలు, లేడీ following కూడా చాలా ఉందని చెప్పి మనం చూస్తూనే ఉంటాం. తను చేసే కామెడీ గాని, entertainment గాని, తను చేసే డ్యాన్స్ గాని, మ్యాజిక్ కానీ, అండ్ తను పాడే సింగింగ్ గాని, తన యొక్క యాటిట్యూడ్ గాని, స్టైల్ గాని, వీటికి చాలామంది అమ్మాయిలు ఫిదా అయిపోయి అమ్మాయిలు కూడా ఫాలో అవ్వడం జరుగుతూ ఉంటుంది. తన మెయిన్ అకౌంట్‌ని ఫాలో అవ్వడం అంటే అది వేరు, తన అఫీషియల్ అకౌంట్ కాబట్టి. బట్ ఒక ఫ్యాన్ గర్ల్ అంటే ఒక అమ్మాయి అయ్యుండి తను కూడా ఒక ఫ్యాన్‌గా ఒక అకౌంట్‌ని క్రియేట్ చేసి sudigaali Sudheer ఎడిక్స్ అని చెప్పి అకౌంట్ క్రియేట్ చేసి తన యొక్క డైలీ అప్డేట్స్, తన యొక్క ప్రోమోస్ కానీ, షోస్ కానీ, టీజర్స్ కానీ ఏవి వచ్చినా తన ఫ్యాన్స్‌కి, తనతో పాటు ఎవరైతే బాగా ఫాలో అవుతున్నారో సుధీర్‌ని, వాళ్ళని entertainment చేయాలని తన ఫ్యాన్ అకౌంట్లో పెట్టడం, తనకి హ్యూజ్ following వచ్చి అమ్మాయి యొక్క సిన్సియర్ డెడికేషన్ చూసి హ్యూజ్ following వచ్చి 100K followers అయ్యారండి. అంటే మెయిన్ అకౌంట్‌కి 200K followers ఉంటే అఫీషియల్ అకౌంట్‌కి సుధీర్‌ది, తన ఫ్యాన్ గర్ల్ తన అకౌంట్‌కి కూడా 100K followers follow అవడం అంటే అది ఆశ్చర్యానికి గురి చేసినట్లే. ఎందుకంటే చాలామంది ఫ్యాన్ అకౌంట్‌కి ఒక 10K, 20K, 30K ఉండడం అంటే గగనం ఈ రోజుల్లో. అలాంటిది sudheer fan girl అకౌంట్‌కి 100K followers ఉన్నారంటే తన యొక్క following ఏ రేంజ్‌లో ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ తను కూడా చాలా సిన్సియర్‌గా ట్రై చేస్తూ తన యొక్క అప్డేట్స్‌ని డైలీ మిస్ అవ్వకుండా పెట్టడం, వాళ్ళ ఫాలోవర్స్‌ని entertainment చేయడం, సుధీర్ ఫ్యాన్స్‌ని హ్యూజ్ హ్యూజ్ క్రౌడ్‌కి తీసుకురావడానికి తను చేసిన ప్రయత్నం మాత్రం రియల్‌గా హ్యాట్స్ ఆఫ్. ఇప్పటివరకు తను సుధీర్‌తో ఒక సెల్ఫీ కూడా తీసుకోలేదని మాకొచ్చిన ఇన్ఫర్మేషన్. హోప్ sudheer అండ్ వాళ్ళ యొక్క టీమ్ are sudheer brother ఎవరైనా తన ఫ్యాన్ అకౌంట్‌ని చూసి తన యొక్క డెడికేషన్ చూసి సుధీర్‌ని తొందరలోనే మీట్ అయ్యి తను ఒక సెల్ఫీ తీసుకోవాలని, సుధీర్‌తో అట్లీస్ట్ ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసి తన యొక్క huge following and huge fan తన యొక్క ఇష్టాన్ని సుధీర్‌తో షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.